ఈ హరిహర వీరమల్లుకు బహుజనులకు మధ్య జరిగిన సంఘర్షణ ఏంటి, ఈ హరిహర వీరమల్లు గురించి ఈ రోజు ఇక్కడ ఎందుకు చర్చ చేయాలనే దాని మీద ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ press meet Andhra Pradesh deputy C M గారు పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ఏదైతే ఉందో ఆ చిత్రంలోని హీరోగా పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్నారు. ఆ సినిమా ఈ నెల ఇరవై నాలుగవ తేదీ రోజు విడుదల కాబోతుంది. ఈ సినిమాలోని పాత్రలు కావచ్చు, ఈ సినిమాలోని కథనం కావచ్చు, ఈరోజు మా బహుజనులకి ఈ సినిమా పట్ల చాలా రకాలైన అభ్యంతరాలు ఉన్నాయి. ఈ హరిహర వీరమల్లు సినిమాలోని ఏదైతే హీరో ఉన్నాడో ఆ హీరో పాత్ర మా తెలంగాణ రాబిన్హుడ్, తెలంగాణ బంధు ప్రజావీరుడు పండుగ సాయన్న జీవిత చరిత్రకు సంబంధించిన పాత్రగా అనుకుంటున్నాం. ఈరోజు ఈ హరిహర వీరమల్లుకు సంబంధించి మేము మాట్లాడాల్సి వస్తే దానికి ముందు మేము అసలు ఎవరు ఈ ప్రజావీరుడు పండుగ సాయన్న అనే ఒక చర్చ వస్తుంది కాబట్టి మేము ప్రజావీరుడు పండుగ సాయన్న గురించి ఒక ఇంట్రడక్షన్, అంటే ఆయన గురించి పరిచయం చేసి మేము విషయంలోకి వెళ్తాం. ప్రజావీరుడు పండుగ సాయన్న ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నవాబ్పేట్ మండల్ మొరమో మొరగోనిపల్లి అనే గ్రామంలో జన్మించిన వ్యక్తి. ఆగస్టు ఎనిమిదవ తారీఖు నాడు జన్మించాడు. డిసెంబర్ పదవ తేదీ నాడు చనిపోయాడు. అక్కడ ప్రజావీరుడు పండుగ సాయన్న పుట్టే కాలం నాటికి ఈ తెలంగాణ రాజ్యంలో, తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ నిజాం రాష్ట్రంలో భూస్వాములు, పెత్తందారులు, జాగీర్దారులు, పటేళ్లు, పట్వారి వ్యవస్థ చాలా విస్తృతంగా ఉన్న రోజులు అవి. ప్రజలను అధిక శిస్తులు వేసి అనేక రకాలైన ఇబ్బందులు గురి చేసేవాళ్ళు. ఆడవాళ్ళతోటి అనేక రకాలైన సమాజంలో తలదించుకునేటువంటి సంఘ విద్రోహక పనులు చేసేవాళ్ళు ఈ భూస్వాములు, పెత్తందారులు, లేదంటే ఈ అగ్రకుల నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు, పేద ప్రజలు కావచ్చు. కష్టపడి పండించిన పంటలను పండే వరకు అలా చూస్తూ ఉండి పండిన తర్వాత ధాన్యాన్ని అన్నిటిని దోచుకునే వాళ్ళు. అది మాత్రమే కాకుండా చదువుకునే హక్కులు లేకుండా చేశారు. గడ్డం పెంచుకున్నా, తెల్లని బట్టలు వేసుకున్నా, లేదంటే జుట్టు పెంచుకున్నా, లేదంటే మెడ జడలో పూలు పెట్టుకున్నా పన్నులేసి ప్రజల ప్రజలని అనేక రకాల హింసించే వాళ్ళు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన ఏదైతే కుల వృత్తులు, కుల సంఘాలు ఉంటాయో ప్రతి కులం మీద కూడా పన్నులేసి చాలా ఇబ్బందికరంగా హింసించే వాళ్ళు, చాలా అనేక రకాలుగా కఠినమైన శిక్షలు విధించేవాళ్ళు. వాళ్ళని ప్రశ్నిస్తే చంపేవాళ్ళు, వాళ్ళకి ఎదురు తిరిగితే వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసేవాళ్ళు. వ్యవసాయం రైతులు చేసుకుంటే వ్యవసాయ కూలీలుగా కాకుండా వాళ్ళను ఆ వ్యవసాయ పనుల్లో చేసే ఒక బానిసలుగా మలిచి వాళ్ళు పండించిన పంటల్ని దోచుకునే వాళ్ళు. ఇట్లాంటి అస్పష్టమైన, అసలు మనిషి మనిషిగా బతకడానికి అవకాశం లేని సమాజంలో, సమయంలో, అట్లాంటి కాలంలో ప్రజావీరుడు పండుగ సాయన్న పుట్టిండు. ఈరోజు ఆ వీరుడు బడుగు బలహీన అణగారిన వర్గాల యొక్క హక్కుల కోసం పోరాటం చేశాడు. వాళ్ళని బానిసత్వం నుంచి విముక్తి చేయడం కోసం పోరాటం చేశాడు. ఆ రోజుల్లో చదువుకోవడమే నేరం అనుకున్న రోజుల్లో మహిళలకి బొడ్డెమ్మ భజన మండల ద్వారా బొడ్డె బొడ్డెమ్మ మండలాన్ని ఏర్పాటు చేసి విద్య చెప్పించిండు. ఈరోజు మనం ఏదైతే సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు సమానత్వం కావాలంటే ఖచ్చితంగా కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు జరగాలని చెప్తున్నారు. ఆ కులాంతర మతాంతర వివాహాలు చేసిన గొప్ప సంఘ సంస్కర్త ప్రజావీరుడు పండుగ సాయన్న. అది మాత్రమే కాదు, చెరువులను తవ్వించాడు, నదులను తవ్వించాడు, నదులకి చెరువులకు అనుసంధానం చేశాడు, రిజర్వాయర్ కట్టించాడు. ఈ రోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కావచ్చు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, ఎన్నో చెరువులను ఈరోజు ప్రజావీరుడు పండుగ సాయన్న కట్టించాడు. ఆ చెరువుల ద్వారా పుష్కలమైన వ్యవసాయం చేసేవాడు. చెరువులు తవ్వించి కూడా రైతు బాంధవుడయ్యాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో సామాజిక, సాంస్కృతిక, లేదంటే రైతులకు సంబంధించి, లేదంటే సమాజంలో మార్పు తీసుకురావడం కోసం, బానిసత్వం నుంచి విముక్తి చేయడం కోసం, ప్రతి ఒక్కరిని ఆత్మగౌరవం కోసం, బతకడం కోసం పోరాటం చేసిన గొప్ప యోధుడు ప్రజావీరుడు పండుగ సాయన్న. అట్లాంటి వీరుని చరిత్రను ఈరోజు హరిహర వీరమల్లు అనే సినిమా అట్లాంటి వీరుని చరిత్రను తీసుకొని ఒక కల్పిత పాత్ర, చరిత్రలో ఎక్కడా లేని ఒక పాత్రను తీసుకొని ఈరోజు హరిహర వీరమల్లు అనే చిత్రాన్ని ఈరోజు నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు దర్శక నిర్మాతలు. అసలు పండుగ సాయన్నకి హరిహర వీరమల్లుకు మరి సంబంధం ఏంటి, ఎక్కడ వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు వస్తున్నాయి అనే అంశం మీద ఈరోజు మేము ఈ చర్చ తీసుకురావడం జరిగింది. ప్రజావీరుడు పండుగ సాయన్న గురించి చాలా మంది, మేమే కాదు, చాలా మంది కవులు, రచయితలు, చాలా మంది చరిత్రకారులు ఆయన మీద పెద్ద ఎత్తున పరిశోధనలు కూడా చేశారు. ఆయన మీద డెక్కన్ జనార్దన్ అనేసి ఒక గొప్ప చరిత్రకారుడు, తెలంగాణ ఉద్యమకారులు, ఆయన ప్రజావీరుడు పండుగ సాయన్న అనేసి ఒక పుస్తకం రాయడం జరిగింది. అట్లాగే అదే ఆ ప్రజావీరుడు పండుగ సాయన్న మీద ఇందిరాదేవి గారు అనేసి ఒక గొప్ప రచయిత్రి, ఒక పరిశోధకురాలు పాలమూరు ప్రజావీరులు అనేసి ఒక పుస్తకం రాయడం జరిగింది. అది మాత్రమే కాకుండా పద్మిని రంగరాజన్ గారు అనేసి ఒక గొప్ప చరిత్రకారులు, వాళ్ళు కూడా ప్రజావీరుడు పండుగ సాయన్న మీద పెద్ద ఎత్తున పరిశోధనలు చేయడం జరిగింది. ఈ పరిశోధనలో ఉన్నైతే ఏదైతే అంశాలు ఉన్నాయో ఈరోజు హరిహర వీరమల్లు చిత్రంలోని ట్రైలర్లో కావచ్చు, ఇప్పటి వరకు హరిహర వీరమల్లుకు సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే న్యూస్లలో వచ్చిందో అవన్నీ అంశాలు సరిపోలుతున్నాయి. దానికి సంబంధించి ఈ రోజు మనం గూగుల్లో చూసినా, న్యూస్ లో చూసినా, లేదంటే చాలా యూట్యూబ్ ఛానల్లో చూసినా, తమిళంలో చూసినా, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న ఏదైతే సినిమా ఉందో హరిహర వీరమల్లు అనేది ఖచ్చితంగా పండుగ సాయన్న జీవిత చరిత్ర అనేసి చాలా చాలా గూగుల్లో సెర్చ్ చేసినా మనకు దొరుకుతుంది. చాలా పత్రికలు కావచ్చు, చాలా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఈ రోజు ఆయన జీవిత చరిత్రకు సంబంధించి హరిహర వీరమల్లు అనే చిత్రం ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన్న జీవిత చరిత్ర అన్నట్టుగా వాళ్ళు చాలా మంది ఆర్టికల్స్ రాయడం జరిగింది. చాలా యూట్యూబ్ ఛానల్ కూడా తమ్మునీల్స్ పెట్టేసి దాని మీద పెద్ద పెద్ద వీడియోలు చేయడం జరిగింది. న్యూస్ ఛానల్, శాటిలైట్ ఛానల్స్ కూడా దీని మీద పెద్ద ఎత్తున యూట్యూబ్ లో మనకు కావాల్సినంత సమాచారం ఉంది. అట్లాగే గూగుల్లో కూడా కావాల్సినంత సమాచారం ఉంది. పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఏదైతే హరిహర వీరమల్లు ఉందో అది ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన్నకు సంబంధించింది అనేసి టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా రాశారు. అట్లాగే ఇంగ్లీష్ ఛానల్ చాలా రాశారు, హెచ్ఎం టీవీ లాంటి వాళ్ళు రాశారు, అట్లాగే హిట్ ఛానల్ వాళ్ళు, ఇట్లా అనేకం మీరు యూట్యూబ్ లోకి వెళ్తే, గూగుల్లోకి వెళ్తే ఎన్నో తమ్లైన్స్ ఉంటాయి, ఎన్నో ఆర్టికల్స్ దొరుకుతాయి. ఇవన్నీ కూడా ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారు రాస్తున్న ఏదైతే తీస్తున్న సినిమా ఉందో అది ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన జీవితానికి సంబంధించిన చరిత్రని అనేసి చెప్తున్నాయి. కాబట్టి మేము దాని మీద అభ్యంతరం తెలియజేస్తున్నాం. ఇక మూడో అంశం వచ్చేసి, ఈరోజు చాలా మంది మేము పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇది ముమ్మాటికి ప్రజావీరుడు పండుగ సాయన చరిత్రనే చాలా మంది సినిమా రచయితలు డబ్బుల కోసం, వినోదం కోసం వక్రీకరిస్తున్నారు. కాబట్టి మేము దీన్ని అడ్డుకుంటామంటే మళ్ళీ కొత్త అంశం తెర మీద తీసుకొచ్చారు. ఏంటంటే ఈ హరిహర వీరమల్లు అనేది పదమూడవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన హరహర రాయలు, బుక్కరాయలకు సంబంధించిన చరిత్ర. అందులో హరిహర రాయలు ఏదైతే ఒక క్యారెక్టర్ ఉందో దాన్నే పవన్ కళ్యాణ్ గారు పోషించారు. అదే చరిత్రను మేము ఈరోజు హరిహర వీరమల్లు అనే పేరుతో చిత్రం తీస్తున్నాం అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు రిలీజ్ అయిన రెండు ట్రైలర్లు కావచ్చు, వాళ్ళు చెప్తున్న అంశాలకు సంబంధించి కావచ్చు, ఇదే హరిహర వీరమల్లు అనే చిత్రానికి సంబంధించి కావచ్చు, మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. దాని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం చిత్ర యూనిట్కి ఉంది. అదేంటంటే సమగ్రాంధ్ర సాహిత్యం, దీన్ని రాసింది ఆరుద్ర గారు. ఈయన సినిమా ఇండస్ట్రీకి చాలా దగ్గర వ్యక్తి. ఈయన దాదాపు పది సంవత్సరాలు కష్టపడి సమగ్రాంధ్ర సాహిత్యం అనేసి పదమూడు సంపుటాల్లో మన తెలుగువారి చరిత్ర, ఆంధ్రుల చరిత్రను తీసుకురావడం జరిగింది. ఈరోజు ఇది చాలా వ్యాలిడ్ పుస్తకం. ఈ పుస్తకంలోని ఆయన ప్రస్తావన చేసింది ఏంటంటే, రాయల యుగం అనేది పదమూడు వందల ముప్పై ఆరులో స్టార్ట్ అయింది. పదమూడు వందల ముప్పై ఆరులో స్టార్ట్ అయ్యి పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం స్టార్ట్ అయింది. కాకతీయ సామ్రాజ్యం పతనం తర్వాత పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్యం పతనం అయిన తర్వాత ఈ తెలుగుదేశంలో తెలంగాణలో వచ్చేసి పద్మనాయకులు, తీరాంధ్రలో వచ్చేసి రెడ్డి రాజులు, రాయలసీమలో వచ్చేసి విజయనగర సామ్రాజ్యం ఆవిర్భావం జరిగింది. అప్పుడు పదమూడు వందల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మధ్య కాలంలో ఢిల్లీ సుల్తాన్ తుగ్లక్ అనగొందను ముట్టడించినప్పుడు ఈ హరిహర వీరమల్లు అనే వాళ్ళు అనగొందలో అనగొందలో వీళ్ళు దండనాథులుగా పనిచేశారు. వాళ్ళ దగ్గరే ఈ దండనాథులుగా ఉన్న ఈ హరిహర బుక్కరాయలు బుక్కరాయలను ఢిల్లీ సుల్తాన్లు బంధించి ఢిల్లీకి తీసుకుపోయి వాళ్ళను మతం మార్పించి మళ్ళీ వాళ్ళను ఏదైతే హరిహర బుక్కరాయలను కంపిలి రాజ్యానికి వాళ్ళ సామంతరాజులో పంపిస్తే వాళ్ళు మార్గ మధ్యంలోనే మతం మార్చుకుంటారు. మతం మార్చుకొని తుంగభద్ర నది ఒడ్డునే వాళ్ళు విద్యారణ్య స్వామి ఆశీర్వాదంతో విజయనగర సామ్రాజ్యాన్ని పదమూడు వందల ముప్పై ఆరులో స్థాపిస్తారు. ఇది మనకు ఆరుద్ర గారు రాసిన సమగ్రాంధ్ర సాహిత్య చరిత్రకు సంబంధించిన స్పష్టమైన ఆధారం. హరిహర రాయలు బుక్కరాయల గురించి చాలా స్పష్టంగా ఆయన ఇవ్వడం జరిగింది. ఈ హరిహర రాయలు వచ్చేసి పదమూడు వందల ముప్పై ఐదు నుంచి పదమూడు వందల యాభై ఐదు వరకు పాలించిండు. ఆ తర్వాత బుక్కరాయలు వచ్చేసి పదమూడు వందల యాభై ఐదు నుంచి పదమూడు వందల డెబ్బై ఏడు వరకు పాలించారు. ఇది చరిత్ర. అయితే ఇక మాకు అభ్యంతరాలు ఏమున్నాయంటే పదమూడు వందల ముప్పై ఐదు నుంచి పదమూడు వందల యాభై ఐదు వరకు మాత్రమే పాలించి రాజ్యాన్ని పాలించి తర్వాత ఆయన చనిపోయాడా, మరి తన రాజ్యాన్ని తన తమ్ముడికి ఇచ్చి తను విశ్రాంతి తీసుకున్నాడు అనేది చరిత్రకారులు ఎక్కడ గుర్తించలేదు. కానీ మరి పదమూడు వందల ముప్పై ఐదు నుంచి పదమూడు వందల యాభై ఐదు వరకు మాత్రమే పాలించిన హరిహర రాయలకి పదహారు వందల యాభై సంవత్సరంలో ఉన్న ఔరంగజేబు మధ్య ఎలాంటి సంబంధం ఉందో ఈరోజు చిత్ర యూనిట్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ట్రైలర్ లో హరిహర హరిహరరాయలు వచ్చేసి ఈ రోజు ఔరంగజేబు మీద యుద్ధం చేసినట్టు చూపిస్తారు. ఖచ్చితంగా చరిత్ర వక్రీకరణే, ఇది మొదటి పాయింట్. ఇక రెండో పాయింట్ వచ్చేసి ఈ రోజు సంగమ వంశం, సంగమ వంశానికి విజయనగర సామ్రాజ్యాన్ని నాలుగు రాజవంశాలు పాలిస్తే అందుట్లో మొదటి రాజవంశం సంగమ వంశం. ఈ సంగమ వంశానికి చెందినోడే ఈ హరిహర రాయలు, బుక్కరాయలు. వీళ్ళ సామ్రాజ్యం అనేది పద్నాలుగు వందల ఎనభై ఐదు సంవత్సరంకి వచ్చేసరికి సమాప్తం అవుతుంది. నెక్స్ట్ సాల్వ వంశం స్టార్ట్ అవుతుంది. వీళ్ళ తర్వాత తులువ వంశం, వీళ్ళ తర్వాత అరవీటి వంశం. అయితే వీళ్ళకు సమాంతరంగా ఈ విజయనగర సామ్రాజ్యానికి సమాంతరంగా ఇక్కడ మనకు కుతుబ్ షాహీ రాజవంశం మన హైదరాబాద్ నిర్మాణంలో జరుగుతుంది, హైదరాబాద్ లో నిర్మాణం జరుగుతుంది. ఈ హైదరాబాద్ లో హైదరాబాద్ లో పదిహేను వందల తొంభైలో ఇక్కడ పదిహేను పదిహేను వందల తొంభై సంవత్సరంలో మసూచి వ్యాధి వచ్చి ఈ రాజ్యంలోని హైదరాబాద్ రాజ్యంలోని ప్రజలందరూ ఇబ్బందులు పడుతుంటే ఆ మసూచి వ్యాధి పోయిన తర్వాత దానికి చిహ్నంగా అప్పుడు హైదరాబాద్ నగరాన్ని నిర్మించిన కూలీ కుతుబ్ షాహీ ఇక్కడ పదిహేను వందల తొంభై ఒకటో సంవత్సరంలో ఇక్కడ చార్మినార్ నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఈ హరిహర వీరమల్లు సినిమాలోని ట్రైలర్ లో మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఈ చార్మినార్ ముందు వచ్చేసి యుద్ధం చేసినట్టు, చార్మినార్ చుట్టూ తిరిగినట్టు ఈ ట్రైలర్ లో చూపిస్తారు. పదమూడు వందల ముప్పై ఆరులో పుట్టిన హరిహర వీరమల్లుకు పదిహేను వందల తొంభై ఒకటిలో కులీ కుతుబ్ షా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన హైదరాబాద్ నగర నిర్మాణంలో హైదరాబాద్ నగర నిర్మాణంతో పాటు చార్మినార్ కట్టిన కులీ కుతుబ్ షాకి పదహారు వందల యాభైలో వచ్చే ఔరంగజేబుకు మధ్య ఏం సంబంధం ఉంది? దాదాపు మూడు వందల సంవత్సరాల గ్యాప్ ఉంది. ఈ మూడు వందల సంవత్సరాల్లో ఎట్లాంటి మీరు ఆధారాలతోటి ఈరోజు ఈ హరిహర వీరమల్లు అనే చిత్రాన్ని తీస్తున్నది మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఔరంగజేబు వచ్చేసి మన దక్షిణ పదానికి పదహారు వందల మొఘల్ సామ్రాజ్యం పదిహేను వందల ఇరవై ఆరులో రెండో పానిపట్టు యుద్ధంలో ఢిల్లీని పాలించిన ఐదవ చివరి రాజవంశం లోడి వంశంలో ఇబ్రాహీం లోడిని రెండో పానిపట్టు యుద్ధంలో ఓడించి ఇక్కడ ఈ భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని పదిహేను వందల ఇరవై ఆరులో స్థాపిస్తే పదహారు వందల యాభై సంవత్సరంలో మనకు ఔరంగజేబు పాలన మనకు స్టార్ట్ అవుతుంది. పదహారు వందల యాభైలో స్టార్ట్ అయితే ఔరంగజేబు వచ్చేసి దక్షిణ పదానికి పదహారు వందల డెబ్బై ఎనిమిది ఆ పీరియడ్ లో గోల్కొండను ముట్టడించి మళ్ళీ అట్లాగే వెళ్ళిపోతాడు. మరాఠా సామ్రాజ్యం మీద ఆయన పోరాటం చేస్తాడు. మరి అసలు విజయనగర సామ్రాజ్యానికి అసలు హరిహర వీరమల్లుకు, ఔరంగజేబుకు, ఈ చార్మినార్కు ఇవన్నీ ఏం సంబంధాలు? Number one. Number two, ఇక మూడో ప్రశ్న వచ్చేసి ఈరోజు మేము హరిహర వీరమల్లు చరిత్రని తీస్తున్నాం అని అన్నప్పుడు మనం చరిత్రలో హరిహరం హరిహరరాయలు కానీ బుక్కరాయలు కానీ ఇద్దరు ఉంటారు. మరి ఈ ట్రైలర్ లో మాత్రం ఒకడే ఉన్నాడు, మరి ఇంకో నాయకుడు ఎవరు? మరి ఆ నాయకుడి చరిత్రను మీరు వక్రిస్తున్నట్టు కాదా? కాబట్టి దాన్ని కూడా చిత్ర యూనిట్ ఇది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక నాలుగో పాయింట్ వచ్చేసి మాకున్న అభ్యంతరం, ఈరోజు హరిహర రాయలు కావచ్చు, బుక్కరాయలు కావచ్చు, పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పదమూడు వందల డెబ్బై ఆరు వరకు పాలిస్తే వాళ్ళు రాజ్యాన్ని స్థాపించి రాజ్య పరిపాలన చేశారు. కానీ ఏ రోజు కూడా బందిపోట్లుగా లేదంటే దోపిడీదారులుగా ఎక్కడ కూడా వాళ్ళు చలామణి కాలేదు. కానీ ఈ రోజు హరిహర వీరమల్లు మొదటి ట్రైలర్లో కావచ్చు, రెండో ట్రైలర్లో కావచ్చు, చాలా స్పష్టంగా కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ అనే పాత్ర ఖచ్చితంగా ఒక దోపిడీదారుగా లేదంటే నిజాంల మీద, భూస్వాముల మీద, పెత్తందారుల మీద పోరాటం చేసే నాయకుడిగా కనిపిస్తుంది. కాబట్టి మరి వాళ్ళు రాజులుగా పాలిస్తే మరి ఇందులో పవన్ కళ్యాణ్ దోపిడీదారుడిగా ఎట్లా కనిపిస్తుంది, ఎట్లా చూపిస్తారు? కాబట్టి ఇది దీని మీద కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు చిత్రయుడు తెలివిగా చెప్పొచ్చు, మేము హరిహర వీరమల్లు పాత్ర కాదు, ఇది ఒక కల్పిత పాత్ర. ఒక ఔరంగజేబును తీసుకొని ఒక హరిహర వీరమల్లు అనే చరిత్రలో ఎక్కడ లేని ఒక పాత్రను తీసుకొచ్చి మేము పెట్టినాం. కాబట్టి ఏదో సినిమా క్రియేటివ్ కోసం మేము అట్లా తీసినామంటే మరి పవన్ కళ్యాణ్ పాత్ర మొత్తం దాదాపు మీరు కల్పిత పాత్ర అయితే ఆ కల్పిత పాత్ర చరిత్ర మొత్తం మా ప్రజావీరుడు పండుగ సాయన్న చరిత్రనే అవుతుంది. ఎందుకంటే ఆ ట్రైలర్ లో కావచ్చు, ఇప్పటి వరకు వచ్చిన ఆర్టికల్స్ లో కావచ్చు, ఇప్పటి వరకు వచ్చిన యూట్యూబ్ వీడియోల్లో కావచ్చు, ఎక్కడ చూసినా కానీ మీరు చూపించిన ట్రైలర్ లో మొదటి ట్రైలర్, రెండో ట్రైలర్ లో కానీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది అది ప్రజావీరుడు పండుగ సాయన్న చరిత్రనే అని ముమ్మాటికి కనిపిస్తుంది. కాబట్టి దీని మీద చిత్రయుడు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక మేము సజీవ సాక్ష్యాలు, మేము ఏం చెప్పినా మేము హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాం, విద్యార్థి నాయకులుగా లేదంటే మా బడుగు బలహీన అణగారిన వర్గాల చరిత్రను నిర్మాణించే నిర్మించే వాళ్ళుగా మేము ఆధారాలతో మాట్లాడుతున్నాం. దీని మీద స్పష్టమైన స్పష్టమైన అవగాహనతో మేము చెప్తున్నాం. దీని మీద మాకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం తెలంగాణ సమాజానికి, అట్లాగే చరిత్రకారులకి, అట్లాగే చిత్రయుడు కూడా ఉంది. ఈరోజు మేము ఏమడుగుతున్నాం అంటే, ఔరంగజేబు అనేటోడు మనకు దక్షిణ పథంలో గోల్కొండ గోల్కొండని ఎప్పుడు అంటే పదహారు వందల ఎనభై ఆరు అంటే పదహారు వందల డెబ్బై ఆరు నుంచి ఎనభై ఆరు మధ్య కాలంలో ఈ గోల్కొండ ప్రాంతానికి వచ్చి గోల్కొండను ముట్టడి చేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ గోల్కొండకి నవాబుగా అబుల్ హసన్ అనేసి ఒక రాజు పాలిస్తున్నవాడు, ఒక ముస్లిం రాజు. మరి చరిత్రలో ఎక్కడ కూడా సంబంధం లేకుండా కల్పిత పాత్రలతో తీసుకొచ్చి ఒక సినిమా నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీనికి చిత్రయుడు బాధ్యత వహించి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మేము మాట్లాడే ప్రతి మాట చరిత్రలోంచి, చరిత్ర ఆధారాల్లోంచి మాట్లాడుతున్నాం. ఇది చాలా స్పష్టంగా తెలుగు అకాడమీ వాళ్ళు ఇచ్చిన పుస్తకం, నాగయ్య గారు అనేసి తెలంగాణ తెలుగు సాహిత్య చరిత్ర అనేసి సాహిత్య సమీక్ష అనేసి పుస్తకం రాశారు. దీంట్లోని ఆధారంగా కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి దీని మీద కూడా స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక నాలుగో ఒక ఐదో అంశం వచ్చేసి మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఏంటంటే ఈరోజు వాళ్ళు ఏం చెప్తారంటే ఆ ట్రైలర్ లో చాలా దగ్గరలో మనకు కనిపిస్తుంది. ఆ పాటల్లో కానీ హైదరాబాద్ నగరాన్ని మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ నొక్కి చెప్తున్నాం, హైదరాబాద్ నగరాన్ని కూలీ కుతుబ్ షాహీ పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మాణం చేశాడు. అట్లాగే చార్మినార్ కూడా పద పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మాణం చేస్తే మరి ఏ దాని ఆధారంగా మీరు అందుట్లో పాటలు చిత్రీకరిస్తారు? ఆ హరిహర వీరమల్లుకు ఈ చార్మినార్కు సంబంధం ఏంది? హరిహర వీరమల్లుకు ఈ హైదరాబాద్ నగరానికి సంబంధం ఏందో దీని మీద చెప్పాల్సిన అవసరం చిత్ర యూనిట్కు ఉంది. అట్లాగే మేము చివరిగా ఇంకొక మాట చెప్పదలుచుకున్నాం. ఏంటంటే ఈరోజు వాళ్ళు అందుట్లో కోహినూరు వజ్రం గురించి ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. కోహినూరు వజ్రం అనేది మన తెల మన తెలుగు ప్రాంతాల్లోనే దొరికింది, కాకతీయుల కాలంలో ఉన్నది. ఆ తర్వాత దండయాత్ర వల్ల అల్లావుద్దీన్ ఖిల్జీ దాన్ని ఢిల్లీకి తీసుకుపోయిండు. ఆ తర్వాత మొఘల్లోకి మొఘల్ చక్రవర్తి బాబరు ఆధీనంలో ఉన్నది. ఆ బాబర్ నామాలు కూడా దాని మీద దాని గురించి స్పష్టంగా రాశారు. అయితే బాబర్ నామాలో కూడా దాన్ని ఎప్పుడు కూడా కోహినూరు వజ్రం అని ప్రస్తావన చేయలేదు. దాన్ని ఒక విలక్షణమైన వజ్రంగానే చెప్పారు. కానీ ఈరోజు దానికి కోహినూరు అని పేరు పెట్టింది నాదిర్ షా పదిహేడు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో పెట్టాడు. అది కోహినూరు అంటే ఆయన దానికి అర్థం ఏం చెప్పాడంటే ఆ ప్రకాశవంతమైనది లేదంటే వెలుగులు పంచేది అనే అర్థంలో దాన్ని ఒక పేరుని దాన్ని నామకరణం చేయడం జరిగింది. అయితే ఇక్కడ హరిహర వీరమల్లు చిత్రంలో ఏం చెప్తాడంటే ఈ కోహినూరు వజ్రాన్ని హరిహర వీరమల్లు అనే పాత్ర ఏదైతే పవన్ కళ్యాణ్ పాత్ర ఉందో దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తానని చెప్తాడు. ఇది ఏ రకంగా చరిత్రలో ఇది అంటే ఇమిడే అంశం, దీనికి చరిత్రకి ఏం సంబంధం ఉంది? కోహినూరు వజ్రానికి హరిహర బుక్కరాయలకి చార్మినార్కి ఔరంగజేబుకి ఏం సంబంధం ఉందనేసి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇన్ని ఆధారాలతో మేము చూపిస్తున్నాం. ఇక చివరిగా మేము ఏం చెప్పాలనుకున్నామంటే ఈరోజు ఇది చాలా స్పష్టంగా మేము ఏం చెప్పదలుచుకున్నాం అంటే చిత్ర యూనిట్ని మేము ఒక డిమాండ్ చేయదలుచుకున్నదంటే ఈ హరిహర వీరమల్లు అనేది ఒక కథ కాదు, ఇది ఒక కల్పిత పాత్ర. లేదు ఇది కథనే అయితే మరి ఆ ఆ కథ ఎవరిది, ఆ చరిత్ర ఎవరిదో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది మేము ముమ్మాటికి యావత్ బహుజన సమాజం తరపున, బీసీ సమాజం తరపున, బడుగు బలహీన అణగారిన వర్గాల తరపున మేము చెప్తున్నాం, గొంతెత్తి చెప్తున్నాం, నొక్కి చెప్తున్నాం. ఇది ముమ్మాటికి మా ప్రజావీరుడు పండుగ సాయన్న చరిత్ర నేను చెప్తున్నాం. కాదని మీరు నిరూపించే ప్రయత్నం జరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక ఈరోజు మా తెలంగాణ సమాజంలో ఈ తెలంగాణ గురించి కావచ్చు, ఈ తెలుగుదేశంలోని జానపద వీరుల గురించి కావచ్చు, మనకు థియోడర్ బెన్ఫే అనే ఒక జర్మన్ ఒక పండితుడు, భాషావేత్త, ఒక చరిత్రకారుడు. ఈయన పద్దెనిమిది వందల తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఈయన ఆ పరిశోధన అంటే బతికిన కాలం, ఈయన పెద్ద ఎత్తున భాషల మీద, సంస్కృతుల మీద, సాంప్రదాయాల మీద, జానపద సాహిత్యం మీద పెద్ద ఎత్తున పరిశోధనలు చేశాడు. ఈయన భారత మూల సిద్ధాంతం అనేది ఒకటి ప్రతిపాదించాడు. ఆయన ఏం చెప్తాడంటే ప్రపంచంలో ఉన్న జానపద కథలన్నిటికీ పుట్టినిల్లు భారతదేశమే.
జానపద కథల్లో ప్రధాన రసం ఒకటి వీరరసం, రెండోది కర్ణరసం అని చెప్తాడు. అయితే ఆయన చెప్పి రెండో మాట కూడా చెప్తాడు, ఈ భారతదేశంలో జానపద వీరులకి, జానపద కథ కానాచులకి రెండే ప్రసిద్ధమైన ప్లేసులు ఉన్నాయి. ఒకటి రాజస్థాన్ అయితే రెండోది ఈ తెలుగుదేశం అని చెప్తారు. ఈరోజు ఈ తెలుగుదేశంలో జానపద వీరుడుగా ఉన్న వ్యక్తే మా ప్రజావీరుడు పండుగ సాయన్న. ఈరోజు మేము ఏం చెప్పదలుచుకున్నామంటే, మీరు ప్రజావీరుడు పండుగ సాయన్న ఒక జానపద వీరుడు, ప్రజానాయకుడు, ప్రజల్లో తిరిగే నాయకుడిని ఈరోజు మీరు చరిత్రను వక్రీకరిస్తే భవిష్యత్తులో మాలాంటి వాళ్ళు నిజమైన చరిత్రను భవిష్యత్ తరాలకు చెప్పడానికి కావచ్చు, లేదంటే మా నాయకుల చరిత్రను మేము చరిత్రలో పెట్టడానికి కావచ్చు, లేదంటే రేపు మేము ఆర్థికంగా స్థిరపడ్డప్పుడు మా నాయకుడి చరిత్రను తీయాల్సి వచ్చినప్పుడు మరి మేము కల్పిత కథని అందించిన వాళ్ళు అవుతాం. మేము ఏం చెబుతున్నాం అంటే దొడ్డి కొమరయ్య కావచ్చు, చాకలి ఎల్లమ్మ కావచ్చు, కొమరం భీము కావచ్చు, సదాశివారెడ్డి కావచ్చు, మియాసాబ్ కావచ్చు, నక్కలపల్లి రామన్న కావచ్చు, మా గొల్ల సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, అట్లాగే మా బండ్ల కురుమన్న మా బోయ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి ఎంతో మంది మట్టి వీరులు, జానపద వీరులు ఉన్నారు. వాళ్ళ చరిత్రలను ఈరోజు సినిమా రంగం ఒక కల్పిత పాత్రలతోటి ఈరోజు నిర్మించే ప్రయత్నం జరుగుతుంది. ఇవి మా జానపద కథలు, మా మట్టి కథలు, మా జానపద వీరుల చరిత్రలు, వాళ్ళ త్యాగాలు. అట్లాంటి త్యాగాలని ఈరోజు డబ్బుల కోసం, వినోదం కోసం ఈరోజు తెలుగు ఇండస్ట్రీ తాకట్టు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీని మీద మీరు తీయాల్సిన అంటే వాస్తవ చరిత్రను మాత్రమే చూపించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు చావాలంటే సినిమా తీశారు, ఏది మహారాష్ట్రలో మరాఠాలు, వాళ్ళు వాస్తవాన్ని చూపించారు, ఎక్కడ వక్రీకరణ చేయలేదు. నాయకుడి పాత్రను ఎట్లాగుందో అట్లాగే చూపించారు, అదే పేరుతో చూపించారు. అట్లాగే మనకు గౌతమిపుత్ర శాతకర్ణి ఉంది, వాళ్ళు కూడా వాస్తవ చరిత్రను చూపించే ప్రయత్నం చేశారు తప్ప వాళ్ళు ఎక్కడ కూడా వక్రీకరణ చేయలేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి విషయంలో మొదటి నుంచి కూడా కొంత భిన్నమైన ధోరణి కనిపిస్తుంది ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంతం చరిత్రల మీద, ఈ ప్రాంతం పోరాటాల మీద. కొమరం భీం కొమరం పులి అనే సినిమా తీశాడు. అప్పుడు మా బలహీన వర్గాల వాళ్ళు, మా బడుగు బలహీన బహుజన బిడ్డలందరూ తిరుగుబాటు చేస్తే దాన్ని కొమరం కొమరం పులి నుంచి పులిగా తీసేశారు. అట్లాగే తెలంగాణ ఉద్యమం పీక్ టైంలో నడుస్తున్న కాలంలో కూడా ఆ రోజు కూడా కెమెరామెన్ గంగాధర్ రాంబాబు అని తెలంగాణ ఉద్యమాన్ని కొంత అబాసుపాలు చేసే ప్రయత్నం చేశారు. అప్పుడు కూడా పెద్ద ఎత్తున తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ వీరు అంటే తెలంగాణని ప్రేమించే వాళ్ళు, తెలంగాణని అభిమానించే చరిత్రకారులు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయడంతో ఆ రోజుల్లోనే ఇరవై ఒక్క కట్లు అంటే కటింగ్స్ టేక్స్ తీసేశారనేసి మాకు తెలిసిన సమాచారం. కాబట్టి మేము ఏం చెప్తున్నాం అంటే చరిత్రను చరిత్రలాగే తీయాలి, చరిత్రను వక్రించకూడదు. ఈరోజు సైరా నరసింహారెడ్డి అందిస్తారు, చెన్నకేశవరెడ్డి అందిస్తారు, నరసింహ నాయుడు అందిస్తారు, కానీ మా చాకలి ఎల్లమ్మని ఎందుకు తీయట్లేదు, మా దొడ్డి కొమరాయని ఎందుకు తీయట్లేదు, మా బడే సాబని ఎందుకు తీయట్లేదు? మా పండుగ సాయనాన్ని ఎందుకు తీయట్లేదు? మా కొమరం భీమని ఎందుకు తీయట్లేదు? కాబట్టి దీని మీద కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చరిత్రను వక్రించడం వల్ల జరిగే అనర్థాలకి మేము ఒక సజీవ సాక్ష్యం చెప్తాం. నేను ఒక స్కూల్ కి నేను కొంతకాలం టీచింగ్ చేయడానికి వెళ్ళాను. అక్కడ కొంతమంది పిల్లలు మాట్లాడుతూ మాట్లాడుతూ సరదాగా నన్ను ఒక ప్రశ్న అడిగారు. కబీరు రామదాస్ ఫ్రెండ్స్ కదా, వాళ్ళిద్దరు కలిసి అంటే రాముని గురించి పాటలు పాడిండ్రు, రాముని గురించి చాలా విరివిగా ప్రచారం చేశారని నన్ను అడిగారు. నేను అడిగాను, నీకెవరు చెప్పారమ్మా రాముడు కబీరు ఫ్రెండ్స్ అని? అంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, రాముడు కబీరు ఫ్రెండ్స్ గా లేదంటే ఇద్దరు రాముని పూజించినట్టు శ్రీరామదాస్ అనే సినిమాలో చూపించారు కదా, అందుకే మేము అడుగుతున్నాం సార్ అని చెప్పారు. అంటే మేమేం చెప్పదలుచుకున్నాం అంటే, కబీర్ అనే వ్యక్తి పదమూడు వందల తొంభై ఎనిమిదిలో పుట్టి పదిహేను వందల పద్దెనిమిదిలో చనిపోతే, రామదాస్ అనే వ్యక్తి పదహారు వందల ఇరవైలో పుట్టి పదహారు వందల ఎనభై ఎనిమిదిలో చనిపోయాడు. అసలు వాళ్ళిద్దరికి చరిత్రలో ఎక్కడ సారూప్యత ఉంది? దాదాపు వందేళ్ల డిఫరెన్స్ ఉంటది. మరి ఇట్లాంటి చరిత్రలను, ఇట్లాంటి వక్రీకరణలు తీసుకొచ్చి ఈరోజు భవిష్యత్ తరాల అంటే సినిమా ప్రేక్షకుల మీద రుద్దితే మరి చరిత్రను ఎట్లా అర్థం చేసుకోవాలి? కాబట్టి దీని మీద కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మేము చివరిగా ఏం చెప్పదలుచుకున్నామంటే, ప్రజావీరుడు పండుగ సాయన్న బలహీన వర్గాల కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తుంటే ఆ రోజుల్లో ఆయనని శారీరకంగా లేకుండా చేశారు. ఆయనని భూస్వాములు, పెత్తందారులు, లేదంటే నిజాం రాజ్యం అంతా కలిపి ఆయనని సమాధి చేశారు ఏది శారీరకంగా. ఈ రోజు అట్లాంటి వీరుడి చరిత్రను మాలాంటి చదువుకున్న వాళ్ళు, మాలాంటి బలహీన వర్గాల వాళ్ళు వెలుగులోకి తీసుకొస్తుంటే ఆయన చరిత్రను భౌతికంగా కూడా లేకుండా ఈ సినిమా వర్గానికి చెందిన వాళ్ళు దాన్ని సమాధి చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. దీన్ని సహించేది లేదు. ఇక మా బహుజనుల చరిత్రలు కావచ్చు, లేదంటే సాహిత్యాలను కావచ్చు, వాళ్ళ వీరత్వాలను కావచ్చు, చరిత్రలో స్థానం లేకుండా ఇట్లాంటి సినిమాలు తీసి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో అత్యధిక మంది బడుగు బలహీన అణగారిన వర్గాల వాళ్ళే ఈరోజు సినిమాలు చూస్తున్నారు. కటౌట్లు కట్టేది మేమే, పోస్టర్లు వేసేది మేమే, అత్యధిక మీ కలెక్షన్స్ రావాలన్నా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే. మరి అట్లాంటప్పుడు మా ఓట్లు కావాలి పవన్ కళ్యాణ్ గారికి, మేము పెట్టి చూసే సినిమాలు కావాలి, కానీ మా చరిత్రలు మీకు అవసరం లేదా? ఈరోజు మీరు తీయండి, మా ప్రజావీరుడు పండుగ సాయ పేరుతోటే ఈ హరిహర వీరమల్లు తీయండి, మేము కడతాం కటౌట్లు, మేము మీకు పాలాభిషేకాలు చేస్తాం. ఎందుకు ఈ వక్రీకరణ? మేము బలహీన వర్గాలకు చెందిన వాళ్ళమనా, మా అంటరాని చరిత్రలన ఎందుకు వక్రీకరణ చేస్తున్నారనేసి మేము ఈ హరిహర వీరమల్లు చిత్ర యూనిట్ ని అట్లాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము ఖచ్చితంగా అడుగుతున్నాం. అట్లాగే మేము ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతున్నా కానీ మా చరిత్రలు ఇంకా వెలుగులోకి రాలా. మా చరిత్రలో సినిమా ఇండస్ట్రీ సందర్భం దొరికిన ప్రతిసారి వక్రీకరణ చేస్తూనే ఉంది. కాబట్టి మా చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీలు ఇట్లాంటి దుస్సాహసాలు చేస్తే ఖచ్చితంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. మేము మళ్ళీ చెప్తున్నాం, బాధితులం. ఈ దేశంలో తరతరాలుగా మా ఎస్సీ ఎస్టీ బీసీలు అన్యాయాలకు గురయ్యారు, అవమానాలకు గురయ్యారు, లేదంటే వివక్షకు గురయ్యారు. మా చరిత్రలు ఈరోజు పూడ్చిపెట్టే ప్రయత్నం జరుగుతుంది. ఆ చరిత్రను మేము వెలికి తీస్తున్నాం. కాబట్టి దయచేసి సినిమా ఇండస్ట్రీ పెద్దలు మేము కోరుతున్నాం, ఇట్లాంటి వక్రీకరణ ద్వారా మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారో కాబట్టి దీని మీద సినిమా ఇండస్ట్రీ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో కన్నప్ప సినిమాలో బ్రాహ్మణుల గురించి పిలక గిలక అని రెండు పదాలు వాడినందుకే వాళ్ళు పెద్ద ఎత్తున బ్రాహ్మణ సంఘాలు ధర్నా చేస్తే వాళ్ళు ఇమ్మీడియట్ గా దాన్ని మార్చుకొని ఆ పాత్రలు లేకుండా ఆ పాత్రల పేరు మార్చారు. మరి అట్లాంటిది మా వీరుడి చరిత్రల్ని, మా బహుజన బిడ్డల చరిత్రల్ని పూర్తిగా మార్చేసి ఇదో కల్పిత ఖాతా, తప్పుడు తప్పుడు పాత్రలతోటి ఈరోజు సినిమా తీస్తే మేము చూస్తుంటామని మీరు ఎట్లా అనుకుంటున్నారు? కాబట్టి ఖచ్చితంగా దాని మీద పోరాటం చేస్తాం. ఈ మధ్యకాలంలో ఎనిమిది వసంతాలనే ఒక సినిమా కూడా రిలీజ్ అయింది, మీ అందరికీ తెలిసిందే. అందుట్లో ఒక బ్రాహ్మణ వర్గానికి చెందిన వ్యక్తి ఏదో రేపిస్ట్ గానో లేదంటే హత్యలు చేసేవాడిగానో చూపిస్తే అక్కడ బ్రాహ్మణ రిపోర్టర్లందరూ పెద్ద ఎత్తున దాన్ని అపోజ్ చేశారు. అంటే ఒక బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి అత్యాచారాలు చేసేవాడిగా చూపిస్తారా అని. మరి ఒక పాత్రని అట్లా చూపిస్తేనే తట్టుకోలేనప్పుడు మా చరిత్రనే పూర్తిగా వక్రీకరిస్తున్నారు కదా, మరి మేము ఎంత పోరాటం చేయకూడదా? కాబట్టి మేము ఖచ్చితంగా చిత్ర యూనిట్ అడుగుతున్నాం, ఈ ఉద్యమాలని తెలంగాణలో ఉన్న తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీల్లో తీసుకెళ్తాం, మినిస్టర్లను కలుస్తాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మినిస్టర్లను కలుస్తాం, అవసరం అయితే పవన్ కళ్యాణ్ గారిని కలుస్తాం. ఖచ్చితంగా మేము రేపో ఎల్లుండో హైకోర్టులో కూడా కేసు ఫైల్ చేస్తున్నాం. దీని మీద మాకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం చిత్ర యూనిట్కి ఉంది. దీన్ని మీరు వక్రీకరణ చేస్తున్నారా? మేము మిమ్మల్ని నాలుగు ఐదు ప్రశ్నలు ప్రధానంగా అడుగుతున్నాం. మొదటి ప్రశ్న, హరిహర వీరమల్లు అనే వ్యక్తి పదమూడు వందల ముప్పై ఆరులో హరిహర హరిహర రాయలు బుక్కరాయలు అనే వ్యక్తులు పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పదమూడు వందల డెబ్బై ఐదు మధ్య కాలంలోనే ఉన్న వాళ్ళు. మరి వాళ్ళకి చార్మినార్కి ఏం సంబంధం? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఔరంగజేబుకు హరిహర వీరమల్లుకు ఏం సంబంధం? పదహారు వందల యాభై నుంచి పదిహేడు వందల ఏడు వరకు పాలించిన ఔరంగజేబుకి హరిహర బుక్కరాయలకి లేదా హరిహర వీరమల్లుకు ఏ సంబంధమో చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ సినిమాలో చూపిస్తున్న ఒక బందిపోటుగా పవన్ కళ్యాణ్ గారిని చూపిస్తున్న ఆ బందిపోటుకి ఈ హరిహర వీరమల్లుకు ఔరంగజేబుకున్న సంబంధం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆ కోహినూరు వజ్రానికి ఆ హరిహర వీరమల్లుకు అట్లాగే ఆ ఔరంగజేబుకు మధ్య ఉన్న సంబంధం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఒక బడుగు బలహీన అణగారిన వర్గాలకు చెందిన ఒక బహుజన వీరుడు, ప్రజావీరుడు పండుగ సాయన్న పాత్రతోటి ఈరోజు పవన్ కళ్యాణ్ పాత్ర చిత్రీకరిస్తూ అందుట్లోని ఒక కల్పిత పాత్ర పేరుతోటి ఈ హరిహర వీరమల్లు అనే చిత్రాన్ని తీస్తున్నారు. దానికి దీనికి సంబంధం ఏందో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, మేము కోర్టులను ఆశ్రయిస్తాం, అట్లాగే త్వరలో మినిస్టర్లను కూడా కలుస్తాం. దీని ఉద్యమం ఉద్యమం మీ సినిమా ఇండస్ట్రీ నుంచి మాకు ఒక స్పష్టత వచ్చేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాము. ఒకవేళ ఖచ్చితంగా ఈ సినిమా మా ప్రజావీరుడు పండుగ సాయన్న చరిత్రనే అయితే ఖచ్చితంగా దానిలో చాలా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము సినిమా ఇండస్ట్రీ పెద్దలను కూడా కోరుతున్నాం, ఖచ్చితంగా సినిమా మీద ఉన్న రివ్యూలు ఏదైతే ఉన్నాయో, మేము ఇచ్చిన ఏదైతే ఉన్నాయో దాన్ని పరిగణన తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఈ ఉద్యమం అనేది చాలా పెద్ద ఎత్తున ఉధృ- ఉధృతం చేస్తాం. కాబట్టి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరీ ముఖ్యంగా స్పందించాల్సిన అవసరం ఉందనేసి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పులే, జై తెలంగాణ.